అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గాలివీడు ఎంపీడీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాలువాతో సత్కరించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఎంపీడీఓపై దాడి చేసిన వైసీపీ నేతలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ ఉప ముఖ్యమంత్రి. మదనపల్లి పట్టణంలో అరవై తొమ్మిది లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని వెల్లడి. చార్టెడ్ అకౌంట్ జాబితాలో మరో ఇద్దరు పలమనేరు సీఏలు. నిన్న విడుదలైన ఐసీఏఐ ఫలితాలలో చార్టెడ్ అకౌంట్ ఫైనల్ పరీక్ష ఫలితాల్లో పలమనేరుకు చెందిన ఇద్దరు విద్యార్థులు ఉత్తీర్ణత. పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా మీడియా ప్రతినిధులపై పోలీసుల జూలం. రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టిన విలేకరులు.
ఇక డీటెయిల్స్ చూస్తే పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా శ్రీకారం చుట్టారు. శనివారం పట్టణంలోని రెండు, మూడు, ఎనిమిది, పది, ముప్పై రెండు, ముప్పై నాలుగు వార్డుల్లో చైర్పర్సన్ మనోజారెడ్డితో కలిసి తొంభై ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలకు భూమి పూజ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలతో మదనపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందన్నారు. దీంతో వైసీపీ కౌన్సిలర్ల విజ్ఞప్తి మేరకు పట్టణంలోని పలు వార్డులలో అసంతృప్తిగా మిగిలిపోయిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి చర్యలు చేపట్టామన్నారు. రాజకీయాలకు అతీతంగా పట్టణాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమన్నారు. ఇప్పటికే పట్టణంలో సీటీఎం రోడ్డు విస్తరణ పనులు చేపట్టామని, వార్డుల్లో సైతం మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. అనంతరం చైర్పర్సన్ మనోజారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే పట్టణ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు. ప్రస్తుతం సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం వేగవంతం చేశామన్నారు. ఎమ్మెల్యే సహకారంతో మదనపల్లి మున్సిపాలిటీ ఆదర్శవంతంగా తీర్చిదిద్దటమే లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ప్రమీల, కౌన్సిలర్లు కరీముల్లా, శివయ్య, నాగార్జునబాబు, టీడీపీ నాయకులు బొమ్మిశెట్టి పురుషోత్తం, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, రాటకొండ శ్రీనివాసుల నాయుడు, రఘుపతి నాయుడు, కంచర్ల మల్లికార్జున నాయుడు, కమలామరి కృష్ణ, మోడెం సిద్దప్ప, బీదం గురునాథ్ యాదవ్, జీవి నాయుడు, నాయి బ్రాహ్మణ సంఘం ప్రభాకర్, బాలామణి శేఖర్, జేసీబీ మధు, జేసీబీ వేణు, వేల్పుల వెంకటేష్, బండి పవన్ కుమార్, బాబా వేమయ్య, మంజునాథ్, జాఫర్ ఉనిస్సా, రెడ్డిబు నాగమణి, పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీకేపల్లి కాలనీలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమం చేపట్టామో అక్కడ తొమ్మిది లక్షల రూపాయలతో పైప్ లైను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ వచ్చింది దాదాపు ముప్పై లక్షల రూపాయలతో ఆరు వందల యాభై మీటర్లకు గాను రోడ్లు, ఇంకా దాని తర్వాత కాలువలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అభివృద్ధి చేయడం మా బాధ్యత. తప్పకుండా దాన్ని సకాలంలో ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ సకాలంలో అభివృద్ధి ఇవ్వాల్సిన బాధ్యత మరొకసారి మాదే అని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడ ఏ అవసరాలు ఉన్నా కూడా దానికి స్పందిస్తూ ప్రజల సమస్యల పరిష్కారం చేస్తూ యథావిధిగా అభివృద్ధి తన బాటలో తను నడిపించేట్టుగా చూస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు. దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా ఈరోజు ఒక సిఎఫ్ఎంఎస్ ఒక నీడ ఏదైతే మున్సిపాలిటీ పైన దరిద్రం లాగా చుట్టుకునిందో దానికి సడలించి ప్రజా అవసరాలు, ప్రజా సమస్యల పట్ల పూర్తి బాధ్యతగా పనిచేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ భాగంగా మేము సిద్ధంగా ఉన్నాము. యథావిధిగా ప్రజా సమస్యల పట్ల పూర్తి బాధ్యత వహించి సకాలంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ అభివృద్ధి బాట వేస్తూ ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం కలిసి పనిచేస్తాం. మంచి మదనపల్లిగా మదనపల్లికి తీర్చిదిద్దాం. మదనపల్లి అభివృద్ధి దిశలో తీసుకువెళ్దాం. అన్ ఈరోజు మన బడ్జెట్ సమావేశంలో కూడా మున్సిపాలిటీలో అదే అన్నారు. ఏమి కొంతమంది నాయకులు వైస్ చైర్మన్ కూడా అడిగాడు, నలభై కోట్లు సిఎఫ్ఎంఎస్లో ఉన్నాయన్న. అంటే సిఎఫ్ఎంఎస్ నలభై కోట్లు గత ప్రభుత్వం చేసుకున్న తప్పులు ఏం చేస్తాము?
రెండో వార్డు వైఎస్ఆర్ నగర్ సంబంధించి pipe line general fund Madanapalle municipality సాధారణ నిధుల కింద ఈరోజు భూమి పూజ నిర్వహిస్తూ మన ఈరోజు భూమి పూజకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే షాజహాన్ అన్న గారికి, ఈ వార్డు రెండో వార్డు కౌన్సిలర్ శివాడిని ఈరోజు అవైలబిలిటీ లేరు. సో ఆ అన్నగారికి, కమిషనర్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారాలు. ఇదే విధంగా మదనపల్లి టౌన్లో ఎక్కడైతే ఇప్పుడు అవసరం ఉందో పైప్ లైన్లు కంపల్సరీ ఖచ్చితంగా మదనపల్లి ఎక్కడ కానీ వాటర్ లేదు అని చెప్ప అని చేయాలనే ఉద్దేశంతో గత కౌన్సిల్లో కూడా మనం సిఆర్ తీసుకోవడం జరిగింది. మదనపల్లి ఎక్కడైతే పైప్ లైన్లు వాటిని ప్రయారిటీగా తీసుకొని ముఖ్యంగా ప్రజలకి అవసరము ఫస్ట్ శానిటేషన్, వాటర్ దీనికి సంబంధించి ఒకటి వాటి మీదే దృష్టి పెట్టి ఈరోజు వాటర్ని మొత్తం టౌన్ అంతా వేయడం జరుగుతుంది. ఎక్కడైనా దయచేసి ప్రజలు మీకు మా లైన్లో పైప్ లైన్ లేదు అని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చిన, మున్సిపాలిటీ దృష్టికి తీసుకొని ఇమీడియట్ గా దాన్ని ప్రయారిటీగా తీసుకొని వేయించి వాటర్ ఫస్ట్ ప్రయారిటీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి ముందుకు తీసుకోవడం కాబట్టి మీరందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ నగర్ మసీద్ back side road six fifty meters finance లో ముప్పై లక్షలతో ఈ రోజు ఈ రోడ్స్ వేయడం జరుగుతుంది.
అర్చదండి మా అర్చదండి.
ఈ భూమి పూజ కార్యక్రమంకి ఇచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే నవాజ్ షాజహాన్ అన్న గారికి, కౌన్సిలర్లకి, ప్రజాప్రతినిధులకి అందరికీ నా నమస్కారం.
Deputy C M Pawan Kalyan Galiveedu programme coverage కోసం ఉదయం పదకొండు గంటలకు ఎంపీడీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు.
ఎంపీడీఓ కార్యాలయం నుంచి వంద మీటర్లు దూరంలో ఉన్న మీడియా ప్రతినిధులను కూడా పక్కకు లాగేసిన పోలీసులు. ఉదయం నుంచి కనీసం రెండు గంటల వరకు తాగునీరు కూడా అందుబాటులో లేక పడిగాపులు కాస్తున్న మీడియా ప్రతినిధులపై పోలీసుల దురుసు వైఖరికి నిరసనగా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన మీడియా ప్రతినిధులు. మహిళా జర్నలిస్టులపై కూడా దురుసుగా ప్రవర్తన. పోలీసులు రకిరెడ్డిపల్లి సీఐ కొండారెడ్డి, ఎస్ఐ భక్తవత్సలంలు జోక్యం చేసుకుని మీడియా ప్రతినిధులను లోపలికి అనుమతించారు.
మదనపల్లి పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి కార్యక్రమాలకు మొదటి ప్రాధాన్యతనివ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు.
శనివారం నీరుగట్టువారిపల్లె ముప్పై నాలుగవ వార్డు నందు ఇన్ఛార్జి బొమ్మిశెట్టి పురుషోత్తం ఆధ్వర్యంలో సిమెంట్ రోడ్లు, మురుగునీటి కాలువ నిర్మాణం, తాగునీటి పైప్ లైన్ ఏర్పాటు చేయడానికి గాను భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా హాజరు కాగా స్థానిక ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఇందులో భాగంగా సుమారు ముప్పై లక్షల రూపాయలను అంచనాగా వ్యయంతో ఇందులో భాగంగా సుమారు ముప్పై లక్షల రూపాయలు అంచనాగా వ్యయంతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. Municipal chairperson Manojareddy, municipal commissioner Pramila, T D P ward incharge Bommisetty Purushottam, నాయకులు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, రాటకొండ శ్రీనివాసుల నాయుడు, వేల్పుల వెంకటేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణంలో అన్ని వార్డులలో మౌలిక సదుపాయాల కల్పనకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. ఇందులో లో టేక్ ఇందులో తొలుత సీసీ రోడ్లు, మురుగునీటి కాలువలు, తాగునీటి సరఫరా పైప్ లైన్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఫైవ్ టూ అంతేకాకుండా ప్రజారోగ్యం మెరుగుపరచడానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. పురవీధుల్లో కాలుష్యాన్ని తగ్గించి పచ్చదనాన్ని పెంపొందించడం కోసం మొక్కలు నాటే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని వార్డులు అభివృద్ధే ధ్యేయంగా ముందుకు సాగుతున్నట్లు వెల్లడించారు. అనంతరం బొమ్మిశెట్టి పురుషోత్తంను శాలువాతో ఎమ్మెల్యే సన్మానించారు. ముఖ్యంగా పార్టీ పిలుపు మేరకు కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా నిరంతరం ప్రజలతో మమేకమై పార్టీని బలోపేతం చేయడం, పార్టీ సభ్యత్వాలు పెంచడంలో ప్రగతి పదంలో ఉన్న బొమ్మిశెట్టి పురుషోత్తంను అభినందించారు. ఈ సందర్భంగా బొమ్మిశెట్టి పురుషోత్తం స్పందిస్తూ పట్టణ అభివృద్ధికి ఎమ్మెల్యే చూపుతున్న ప్రత్యేక శ్రద్ధకు ధన్యవాదములు తెలిపారు. పార్టీలో పనిచేస్తున్న వారిని గుర్తిస్తూ వెన్నుతట్టి ప్రోత్సహించడంలో ఆయనకు మరెవరూ సాటిరారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కమలామణి కృష్ణ, నాగార్జునబాబు, కరీముల్లా, జీవి నాయుడు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వార్డులో పన్నెండు లక్షల రూపాయల రెన్యువల్స్ వర్క్ జరుగుతున్నాయి. అదేవిధంగా కాలువలు ఇస్తున్నాము. ఆ రోజు ఏదైతే మన వివేకానంద స్కూలు ఏమి పాఠశాల ఉత్సవాలు ఉత్సవాలు మనం పాల్గొన్నప్పుడు అక్కడ మనకు తెలిపిన విషయాల ప్రకారం తక్షణం ఈ రోడ్డు చాలా అవసరం ఉంది దీనికి ప్రజలకి వల్ల. ఆ రోజు కూడా ఈ రోడ్ వేసింది నేనే. ఈ రోజు మళ్ళా ఈ రోడ్డుకి రెన్యువల్ కూడా డ్రైనేజ్ కూడా ఇచ్చే బాధ్యత నాదే. ఎక్కడ సమస్య వస్తే అది సకాలంలో స్పందిస్తూ సకాలంలో దానికి ఏమి యథావిధిగా అభివృద్ధి ఇవ్వడం నా బాధ్యత. మరొక్కసారి ఈ రోజు దాదాపు మదనపల్లి పట్టణంలో ఒక కోటి రూపాయల వర్కులు ఈ రోజు భూమి పూజలు జరుగుతున్నాయి. ఇంకా నిరంతరం భూమి పూజలు ఉంటాయి. మీ అందరి ప్రజల ఆశీస్సులతో తప్పకుండా మదనపల్లి పూర్తి స్థాయిగా అభివృద్ధి చేసే బాధ్యత నాది, చేస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తాను.
మన మదనపల్లి టౌన్ లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ఇచ్చేసిన గౌరవనీయులు మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా సార్కి, అలాగే చైర్పర్సన్ మేడం కి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన గౌరవ కౌన్సిలర్స్ కి, అలాగే ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజున మొత్తం మనం ఒక సిక్స్ వార్డ్స్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. మొత్తము ఈ రోజున ఓవరాల్ గా తొంభై మూడు లక్షల రూపాయలతో రోడ్స్, అలాగే డ్రైన్స్, అలాగే వాటర్ సప్లైకి సంబంధించి మరి ఈ భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించి మరి కాంట్రాక్టర్స్ ద్వారా త్వరితగతిన ఈ వర్కులు కంప్లీట్ అయ్యే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
నిత్యము పిల్లలకి స్కూల్ పక్కనే ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా ఉంది అనే రోడ్డు ఇది. దీన్ని ఈ రోజు భూమి పూజ చేసి ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తామని కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే షాజహాన్ గారికి, కమిషనర్ గారికి, మా కౌన్సిలర్ శివయ్య గారికి, ప్రజాప్రతినిధులందరికీ నా ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతి చోట ఎక్కడున్నా ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా ఏదైతే ఎమర్జెన్సీ ఉంటాయో వాటిని కంప్లీట్ చేస్తూ ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఈ స్కూల్ ముఖ్యంగా చెప్పుకోవాల్సి అంటే వివేకానంద స్కూల్ నీరుగట్టుపల్లిలోనే ఒక మాణిక్యం లాగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి సంవత్సరం.
ఈరోజు సుఖ సంతోషాలతో ధైర్య ధైర్యంగా రోడ్డు మీద తిరగగలుగుతున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడుకి కావచ్చు, ఒక పవన్ కళ్యాణ్ కావచ్చు, ఒక నరేంద్ర మోడీ గారికి వీళ్ళ సారథ్యంలో, అదేవిధంగా మన మదనపల్లి నియోజకవర్గంలో మన షాజహాన్ అన్న ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమవుతూ ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వారి సమస్యలు పరిష్కరిస్తూ ఈరోజు ఇంతవరకు ఒక ఐదు సంవత్సరాల్లో కానీ ఒక టెంకాయ కూడా కొట్టలేని సందర్భంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరిస్తూ ఈరోజు మన ముప్పై నాలుగో వార్డులో ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్నగారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఈ సమస్య పరిష్కారం అనేది లభించింది. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా కమిషనర్ గారు కావచ్చు, అందరి సహకారంతో.
పోరాడుతున్న ఒక సమస్యను మా మదనపల్లి శాసనసభ్యులు అన్న జహానా గారికి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఇక్కడ స్కూల్లో ఒక ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రామ్కి వచ్చిన అన్నగారు వచ్చినారు. అన్న ఇట్లా మాకు పలా సమస్య ఉంది అన్న, ఇది ఆల్రెడీ టెండర్ కూడా అయిందన్న కానీ చేయలేదు అని చెప్పేసి అన్న దృష్టికి తీసుకెళ్తా అంటే అన్న కాంట్రాక్టర్ గారితో మాట్లాడి దీన్ని వెంటనే వర్క్ స్టార్ట్ చేసేటట్లు ముందరకు కాంట్రాక్టర్ని తీసుకు
జరగాలంటే కూడా స్పందించి వెంటనే ఈ రోడ్డుకి వచ్చి పూనుకున్నందుకు చాలా సంతోషం. ఈ విధంగా గత ప్రభుత్వం మున్సిపల్ నియోజకవర్గంలోని నిధులన్నీ కూడా రాష్ట్ర ఖజానాకు మళ్లించి రాష్ట్రంలో మున్సిపాలిటీలు, పంచాయతీలు అన్ని కూడా విలీనమైపోయి ఈ ఈ రకంగా.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party, అంటే పార్టీలను చూడకుండా కులాలకు మతాలకు అతీతంగా ప్రజా సేవస్సు ప్రజా సేవే ముఖ్య ఉద్దేశంగా తన ముఖ్య ఆవధిగా భావించి పనిచేస్తున్నటువంటి షాజహాన్ బాషా గారికి మనం కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే.
నేతల దాడిలో గాయపడిన జోహర్ బాబును కడప రిమ్స్ ఆసుపత్రిలో పరామర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అనంతరం గాలివీడుకు చేరుకొని ఎంపీడీఓ కార్యాలయాన్ని సందర్శించి వైసీపీ నాయకుల తీరుపై మండిపడ్డారు.
మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను మర్యాదపూర్వకంగా కలుసుకుని శాలువాతో సత్కరించారు. వైసీపీ నాయకుల తీరును తీవ్రంగా ఖండించిన పవన్ కళ్యాణ్ ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేయడం హేయమైన చర్య అని తప్పుపట్టారు. ఇది కూటమి ప్రభుత్వమని, తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని హెచ్చరించారు. పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆర్థిక సంస్కరణ రూపశిల్పి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు మదనపల్లిలోని తమ నివాసం వద్ద మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్థిక మంత్రిగా, భారత ప్రధానిగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలను దేశం ఎప్పటికీ మర్చిపోదన్నారు. ఆర్థిక మంత్రిగా ప్రపంచీకరణతో భారతదేశాన్ని తిరుగులేని శక్తిగా మార్చిన ఘనత ఆయనదన్నారు. ప్రధానిగా పదేళ్ల పాటు ఆయన తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలు పేదల జీవన ప్రమాణాలను గణనీయంగా పెంచాయన్నారు. దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ సింగ్ దేనన్నారు. మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామీణ పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారన్నారు. సహనశీలిగా, వివాద రహితుడిగా నిత్యం చిరునవ్వుతో కనిపించేవారన్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని, ఆయన లేని లోటు భర్తీ చేయలేమన్నారు. మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటు అని తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ మదనపల్లి మార్కెట్ యార్డ్ అధ్యక్షుడు Kasim, Kamalamari Krishna, G V Naidu, Gurunath Yadav, J C P Venu, Nandini Royal, Sriram Vinod, Vijayamma, B C నాయుడులు, నాగయ్య, రెడ్డి రాయల్, నాయ బ్రాహ్మణ సంఘం ప్రభాకర్, మంజునాథ్, జేసీబీ ఈశ్వర్ నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆర్థిక వనరుల్లో ఎన్నో సవరణలు, ఎన్నో నూతన కార్యక్రమాలు, దేశానికి ఒక్కసారిగా ఆర్థికంగా ఎదుగుదల చేసిన మనిషి స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు. నిన్న ఆయన మృతి పట్ల మా నాయక్ జాతీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన గురించి కూడా వాస్తవాలు కొన్ని ప్రజలకు తెలపడం జరిగింది. ఎప్పుడు మనం మంచికి మంచిగానే గుర్తించాల. అటువంటి ఒక మంచి ఆలోచన కలిగి దేశం కోసం నిరంతరం పనిచేసిన మనిషి, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసి ఏ మచ్చ లేకుండా బయటకు వస్తూ అన్ని విధాలుగా దేశ ఆర్థికంగా ఎదుగుదల చేసిన మన్మోహన్ సింగ్ గారి కుటుంబానికి నా సానుభూతి తెలుపుతూ ఆయనకు పూర్తిగా దేవుడు ఆయన ఆత్మకు శాంతి కలిగించాలి. ఆయన ఈరోజు లేని లోటు స్పష్టంగా కనపడుతుంది.
నిన్న ఐసీఏఐ విడుదల చేసిన చార్టెడ్ అకౌంటెంట్ ఫైనల్ పరీక్ష ఫలితాల్లో పలమనేరుకు చెందిన ఇద్దరు విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు.
పలమనేరుకు చెందిన రిషబ్ ఓస్వాల్ మొదటి ర్యాంకు సాధించాడు. పలమనేరు పట్టణానికి చెందిన శశి శ్రీనివాస్ సీఏ ఫైనల్స్ లో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు. చిన్నప్పటి నుంచి వీరిద్దరూ క్లాస్మేట్స్. ఎల్కేజీ నుంచి పదవ తరగతి వరకు ఈ మాస్ హై స్కూల్లో విద్యను అభ్యసించారు. చిన్ననాటి నుంచి ఇద్దరు చదువుల్లో చురుగ్గా ఉండేవారు. ఐసీఎస్సీ బోర్డు పదవ తరగతిలో తొంభై ఏడు శాతం, తొంభై ఆరు శాతంతో ఈ మాస్ స్కూల్లో రికార్డు సృష్టించారు. ఇక ఇంటర్మీడియట్ నుంచి సీఏ వరకు గుంటూరు మాస్టర్ మైండ్స్ లో ర్యాంకుల పరంపర కొనసాగిస్తూనే వచ్చారు. సీఏ ఫౌండేషన్లో ఆల్ ఇండియా ఒకటి రెండు, సీఎంఏ ఫౌండేషన్లో ఆల్ ఇండియా ఒకటి మూడు, సీఏ ఇంటర్లో ఆల్ ఇండియా ఎనిమిది పది, సీఎంఏ ఇంటర్లో ఆల్ ఇండియా ఒకటి మూడు ర్యాంకులు సాధిస్తూ పలమనేరు ఖ్యాతిని దేశ స్థాయికి తీసుకుని వెళ్లి కలకత్తాలో ఇద్దరికి రెండుసార్లు ఆ రాష్ట్ర గవర్నర్ చేత సన్మానం చేయించుకున్నారు. అదే ఒరవడిని కొనసాగిస్తూ సీఏ ఫైనల్లో కూడా ప్రథమ ర్యాంకును రిషబ్ సాధించడం పట్ల ప్రజలు, శ్రేయోభిలాషులు హర్షం వ్యక్తం చేశారు. సీఏ పాస్ కావడమే చాలా కష్టమని, అటువంటిది ఫైనల్లో ఇద్దరు పాస్ కావడం పలమనేరుకు గర్వకారణమని ఈ సందర్భంగా పలువురు తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. ప్రస్తుతం ఇద్దరు వరల్డ్ బిగ్ ఫోర్ కంపెనీ కేపీఎంజీలో ఇంటర్న్ పూర్తి చేశారు. ఇద్దరు విద్యార్థుల తల్లిదండ్రులు రాజేష్ ఓస్వాల్, భగీరథి లక్ష్మీపతి వ్యాపారస్తులు కావడం గమనార్హం.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.